హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to Top 9 ET. ఇవాళ టాప్ 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఆఫ్టర్ బాహుబలి 2 టాలీవుడ్ స్టార్ హీరోస్ 1000 కోట్ల మార్క్ పై కన్నేశారు. 1000 కోట్లు కొల్లగొట్టడమే పనిగా పెట్టుకున్నారు. అది అందుకునేందుకు పాన్ ఇండియా రేంజ్లో సినిమాలు చేస్తూ వస్తున్నారు. ఇక ఈక్రమంలోనే పుష్పకు సీక్వెల్గా వస్తున్న పుష్ప2 మూవీ కూడా 1000 కోట్ల మార్క్నే ఎయిమ్ చేసింది. సుక్కు బన్నీ ఊరమాసు యాక్షన్కు ఈ రేంజ్ వసూలు పక్కా అనే టాక్ కూడా ఫిలిం ఫెటర్నిటీలో వినిపిస్తోంది. నాలుగు గల్లీలు కాదు, నలు మూలలా ఇప్పుడు టిల్లుగాడి డీజే సౌండ్ వినిపిస్తోంది. దిమ్మ తిరిగే కలెక్షన్స్ రావడం ఇప్పుడు అంతటా హాట్ టాపిక్ అవుతోంది. ఇప్పటికే 100 కోట్లు కమాయించి అందరినీ షాక్ అయ్యేలా చేసిన టిల్లు స్క్వేర్ మూవీ తాజాగా 125 కోట్లు వసూలు చేసింది. స్టిల్ కాన్స్టెంట్గా థియేటర్లలో రన్ అవుతోంది. ఇక ఇదే విషయాన్ని చెబుతూ మేకర్స్ 125 కోట్ల పోస్టర్ను రిలీజ్ చేశారు. నెట్టింట ట్రెండ్ అయ్యేలా చేస్తున్నారు. దేవరా ఖాతా ఓపెన్ చేశాడు. రిలీజ్కు ముందే బిజినెస్ మొదలెట్టేశాడు. ఇక according to latest report, the most awaited మూవీగా కొరటాల శివ డైరెక్షన్లో తెరకెక్కుతున్న దేవరా మూవీ థియేటికల్ రైట్స్ రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి 130 కోట్లకు మేకర్స్ కోట్ చేశారట. విజయ్ దళపతి రికార్డులు రారాజుగా కంటిన్యూ అవుతున్నారు. ఇక రీసెంట్గా విజయ్ అప్కమింగ్ సినిమా the goat నుంచి విజిల్ పోడు లిరికల్ సాంగ్ రిలీజ్ అయింది. ఇక రిలీజ్ అయిన 24 గంటల్లోనే ఈ సాంగ్ 24.88 మిలియన్ వ్యూస్ను యూట్యూబ్లో వచ్చేలా చేసుకుంది. సౌత్ ఇండియాలోనే 24 గంటల్లో అత్యధిక వ్యూస్ తెచ్చుకున్న లిరికల్ సాంగ్గా ఎవర్ గ్రీన్ హిస్టరీ క్రియేట్ చేసింది. ఇప్పుడంటే కాస్త క్లాసీగా న్యాచురల్గా కనిపిస్తోంది, కానీ అప్పట్లో మాత్రం ఊరమాసు డ్యాన్సర్ మన సాయి పల్లవి. డాన్సర్గా కెరీర్ మొదలెట్టి రేపో మాపో పాన్ ఇండియా రేంజ్లో సినిమా చేసే ఈ బ్యూటీ కాలేజ్ వీడియో ఒకటి బయటికి వచ్చింది. ఇక ఆ వీడియోలో ఊరమాస్ డ్యాన్స్ చేసి అందరినీ ఆకట్టుకుంటుంది. తను కాలేజ్లో చేసిన డ్యాన్స్ పర్ఫార్మెన్స్తో అందరినీ చప్పట్లు కొట్టేలా చేసుకుంటుంది సాయి పల్లవి. మాటలే కాదు, చేతలతో కూడా ఎప్పుడూ హాట్ టాపిక్ అయ్యే బాలయ్య రీసెంట్గా తన పొలిటికల్ మీటింగ్లో అలాంటి చేతలే చేస్తున్నారు. తనను చూసేందుకు, తన మాటలు వినేందుకు కుప్పలు తెప్పలుగా వచ్చిన తన ఫ్యాన్స్ను తన చేతలతో అరిపించే ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసం తన స్టైల్లో మైకు పైకి ఎగరవేసి క్యాచ్ పడుతున్నారు. ఇక రీసెంట్గా నందికొట్కూరులో జరిగిన మీటింగ్లో అయితే ఏకంగా ప్రచార వాహనం మీదికి దూకారు. తన చర్యలతో అటు ఫ్యాన్స్ను అరిపిస్తూనే ఇటు నెట్టింట వైరల్ అవుతున్నారు. తమ సినిమాను ప్రేక్షకులకు దగ్గర చేయడానికి అష్టకష్టాలు పడుతున్నారు నేటి మేకర్స్. కొత్తగా ఆలోచిస్తూ నెట్టింట వైరల్ అవుతూ ఎలాగోలా తమ సినిమాను ప్రమోట్ చేసుకుంటున్నారు. ఇక తాజాగా గీతాంజలి మళ్ళీ వచ్చింది మేకర్స్ కూడా ఇలాంటి ప్రయత్నమే చేశారు. ఈ సినిమా ప్రొడ్యూసర్ కోన వెంకట్ ఈ సినిమాలో యాక్ట్ చేసిన కొంతమంది స్టార్ ఆర్టిస్టులను తీసుకొని హైదరాబాద్ మెట్రో స్టేషన్లో తమ సినిమాను ప్రమోట్ చేసుకున్నారు. మెట్రో ట్రైన్లో కూడా తమ సినిమా గురించి ఆడియన్స్కు చెప్పే ప్రయత్నం చేశారు.
Megastar Chiru, mega power star Ram Charan తమ టోటల్ ఫ్యామిలీతో కలిసి స్టార్ డైరెక్టర్ శంకర్ కూతురి పెళ్లి వేడుకలో కనిపించారు. ఆ పెళ్లి వేడుకలో అట్రాక్షన్గా నిలిచారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్ని ఆశీర్వదించారు. ఇక శంకర్ కూతురు ఐశ్వర్యకు తన అసిస్టెంట్ డైరెక్టర్ తరుణ్ కార్తికేయనిచ్చి చెన్నైలో గ్రాండ్గా పెళ్లి చేశారు శంకర్. జస్ట్ 20 కోట్లతో తెరకెక్కి 236 కోట్లు వసూలు చేసి మలయాళ ఫిలిం హిస్టరీలోనే ఎవర్ గ్రీన్ హిట్గా నిలిచిన సినిమా మంజుమల్ బాయ్స్. ఇక రీసెంట్గా తెలుగులో కూడా రిలీజ్ అయిన ఈ సినిమా ఇక్కడ కూడా మంచి వసూళ్లను రాబడుతోంది. ఇప్పటికే మంచి టాక్ తెచ్చుకున్న ఈ సినిమా వెరీ సర్ప్రైజింగ్లీ 10 కోట్ల మార్కుకు రీచ్ అయింది. ఏ స్టార్ అండ్ ప్రమోషన్ హడావిడి లేకపోయినా ఈ సినిమా తెలుగు 2 స్టేట్స్లో 10 కోట్లు వసూలు చేసింది. ఇప్పుడు ఇదే న్యూస్తో టాలీవుడ్లో హాట్ టాపిక్ అవుతోంది.